గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to ManamTV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివి శ్రీనివాస్ గారు నమస్కారం సార్.
నమస్తే
సార్. పోలింగ్ రోజు ఎలాంటి గందరగోళం, హింస జరిగిందో మనం చూసాం. పోలింగ్ ముగిసిన తర్వాత కూడా ఈ ఉద్రిక్తతలు ఎక్కడ ఆగల. మనం చంద్రగిరిలో చూసాము, తర్వాత పల్నాడు ప్రాంతంలో చూసాం, చాలా చోట్ల ఇంకా ఘర్షణలు జరుగుతూనే ఉన్నాయి. ఆళ్లగడ్డలో కావచ్చు. అంటే కేంద్ర ఎన్నికల సంఘం కూడా సమన్లు ఇచ్చింది డీజీపీకి, సిఎస్కి, మీరు ఢిల్లీకి రండి, వచ్చి నేరుగా ప్రత్యక్షంగా వివరణ ఇవ్వండి అని చెప్పేసి అన్నారు. సో మరోవైపు సజ్జల రామకృష్ణారెడ్డి గారేమో కేంద్ర ఎన్నికల సంఘం వీళ్ళిద్దరిని ఏ విధంగా పిలుస్తుందని చెప్పి క్వశ్చన్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఏంటి అసలు ఉద్రిక్తతలకు కారణం ఏం కనిపిస్తుంది? సజ్జల కామెంట్స్ని ఎట్లా చూడాలి?
ఆంధ్రప్రదేశ్ రక్తాంధ్రప్రదేశ్, అరాచకాంధ్రప్రదేశ్. ఆ రాష్ట్రమే మరి రక్తంతో తడిసిన రాష్ట్రంగా చూడాలి. రక్తంతో తడిసిన పార్టీలని జగన్మోహన్ రెడ్డి చెల్లెళ్ళే అన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. అంటే ఇప్పుడు రక్తపాతం వర్సెస్ సిరాపాతం. సిరా ఉందా?
ఉంది.
రక్తపాతానికి ఈ సిరా గుర్తే మరి ఆయుధంగా ఓట్లు విపరీతంగా వెల్లువెత్తాయి. ఏది మనం గతంలో ఎప్పుడూ కూడా చూడలేదు. అసలు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కాదు, దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఎంత పెద్ద ఎత్తున పోలింగ్ జరగలేదు అంటున్నారు. నీకు ఏం జరిగిందంటే ఎవ్రీ 2 అవర్స్కి డబల్ డిజిట్ పోల్ పర్సెంట్ పెరిగింది. ప్రతి 2 గంటలకు రెండంకెల సంఖ్యలో పోల్ పర్సెంట్ పెరుగుతూ వచ్చింది.
పెరుగుతూ వచ్చింది.
అంటే ఇప్పుడు 9 గంటలకి నీకు 9% ఉంటే అది 11 గంటలకి 17% అయింది, 2 గంటలకి 15% అయింది, ఆ తర్వాత మళ్ళీ 4 గంటలకి నీకు 18% అయింది. ఇట్లా డబల్ డిజిట్ డబల్ డిజిట్ పెరుగుతూ నీకు 82% టచ్ అయింది అనమాట. అంటే వెల్లువెత్తారు ఓటర్లు. సరే, హింసను కూడా అధిగమించారు. ఇక్కడ ఈ హింస, ఈ శాంతి భద్రతల వైఫల్యం రెండుగా చూడాలి. పోలింగ్ డే నాడు హింసే, పోలింగ్ అనంతర హింస.
అవును.
ఇప్పుడు ఈసీ చాలా చర్యలు చేపట్టింది, కొంతవరకు సక్సెస్ అయింది. కాకపోతే కేంద్ర ఎన్నికల సంఘం ఈ చర్యలను మరింత ముందు తీసుకుని ఉంటే ఇంకా పకడ్బందీగా జరిగి ఉండేది. కొంచెం ఆలస్యంగా మేల్కొన్న టైంలో తీసుకున్నటువంటి చర్యల ఫలితంగానే పోలింగ్ డే నాడు హింస కంట్రోల్ అయింది. కాకపోతే పోలింగ్ అనంతర హింస
అవును.
ఏం జరిగింది? ఇరగబడ్డారనమాట. ఇప్పుడు కంచుకోటలు బద్దలయ్యాయి. 82% పోల్లు ఎవరు ఊహించలేదు. ఇంత పెద్ద ఎత్తున పోల్లు జరిగేసరికి ఇది ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనే దీంట్లో అధికార పార్టీ వైసీపీ దాడులకు తెగబడింది అనమాట.
అవును. అవును.
ఏం జరిగింది? వాళ్ళ కంచుకోటలు బద్దలు కావడాన్ని జీర్ణించుకోలేకపోయింది. నీకు ఎక్కడ జరిగింది హింస ఎక్కువగా? రాయలసీమ, పల్నాడు.
అవును.
ఏది సీమల్లో మనం తిరుపతి చూసాం. ఏది ఆ చంద్రగిరి కోట బద్దలైందన, చంద్రగిరి ఈవీఎంలు భద్రపరిచిన ప్లేస్ వర్సిటీకి వెళ్తే అక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ అనుచరులు మహిత్ రెడ్డి ఎవరిపైన, పులివర్తి నాని పైన దాడి చేశారు.
చేశారు. అవును.
అక్కడ ఓ పెద్ద హింస, యుద్ధ వాతావరణం అక్కడ నెలకొందన్నమాట. అక్కడే కాదు, పుంగనూరులో కూడా మనం చూసాం, రాజంపేట ఆ ఏరియా అంతా కూడా. అట్లాగే కాదు, ఇప్పుడు అనంతపురం ఏది తాడిపత్రి అసలు యుద్ధమే జరిగింది.
అవును.
ఇక్కడ పెద్దారెడ్డి వర్సెస్ జేసీ ప్రభాకర్ రెడ్డి. ఇప్పుడు ఇవాళ 90 మందిని అరెస్ట్ చేశారంట.
ఓకే.
ఎక్కడ? అక్కడ తాడిపత్రిలో అసలు గందరగోళం జరిగింది.
తాడిపత్రిలో ఆ స్మోక్ ఎఫెక్ట్తో ఆయన హాస్పిటల్ కూడా జాయిన్ అయ్యారుగా ప్రభాకర్ రెడ్డి.
ఎవరు? ప్రభాకర్ రెడ్డి. అసలు అక్కడెక్కడో డిఎస్పి చైతన్య అంట, అసలు అతను అక్కడ డిఎస్పి పరిధి కాదు. రాజంపేట నుంచి అసలు ఎస్పీ పర్మిషన్ లేకుండా వచ్చి ఇక్కడ ప్రభాకర్ రెడ్డి ఇంటి మీద పడి పిచ్చి కొట్టుడు కొట్టాడంట. ఇప్పుడు ఎలా హింస పరిగింది అంటే, ఒకవైపు పోలీసులో కొంతమంది ఏమో అధికార పార్టీకి ఎక్కడికక్కడ సమాచారం ఇవ్వటము, దాడుల్ని ప్రోత్సహించినట్టుగా కనపడుతోంది.
అవును.
పల్నాడు మన దగ్గర చూసాం.
అవును.
ఎట్లా ఇక్కడ మాచర్ల కావచ్చు, గురజాల కావచ్చు, నీకు మొత్తం టోటల్గా నర్సరావుపేటలో కూడా ఎంత వైలెన్స్ స్ప్రెడ్ అయిందో.
అవును.
ఇప్పుడు వరుస పెట్టి మనం చూసినట్లయితే కారంపూడి అయితే ఒక యుద్ధమే జరిగింది.
కనిపించింది.
అసలు రాట్లు, గొడ్డళ్ళు, సమ్మెటలు ఏ విధంగా అసలు వందల మంది రోడ్లపైన స్వైర విహారం, అసలు సిఐ తల పగిలింది. అనేక చోట్ల ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లు, కానిస్టేబుళ్ళ తలలు పగిలాయి.
అవును.
పోలింగ్ అనంతర హింసని కంట్రోల్ చేయడంలో ఫెయిల్ అయ్యారు.
ఫెయిల్ అయ్యారు. అవును.
పోలింగ్ డే నాడు వదిలేసాయి, చాలా వరకు కంట్రోల్ చేశారు. కానీ అంటే మనకున్న పాత హిస్టరీ ప్రకారం కంట్రోల్ చేసినట్టు ఏది పోలింగ్ డే నాడు.
అవును. అవును. డే నాడు. అవును.
ఆ పోలింగ్ తర్వాత హింస అంటే బహుశా మనం అనుకోవటం కేంద్రం ఇక తన పని అయిపోయింది అనుకుందా, పోలింగ్ అంతా పూర్తి అయిపోయింది, రీపోలింగ్ అవసరం కూడా లేకుండా పోయింది కాబట్టి సర్దేసుకుందాం అనుకున్నారా?
లేదు.
వీళ్ళకి ఆంధ్రప్రదేశ్ ఆనుపానులు ఇంకా సరిగ్గా తెలిసినట్లేవు.
ఓకే.
విరగబడి ఇప్పుడు హింస విధ్వంసాలకు పాల్పడిన దీంట్లో ఇక ఇవాళ పిలిపించింది కేంద్ర ఎన్నికల సంఘం సిఎస్ని డీజీపీని వచ్చి రిపోర్ట్ చేయమంది.
ఓకే. డీజీపీని పిలిచి.
అసలు ఏంటి మీ ఫెయిల్యూర్? కనీసం సిఎస్కి బాధ్యత లేదా? కొత్త డీజీపీ అతను డీజీపీ వచ్చి వారం రోజులు అయినప్పుడు నువ్వు డీజీపీని కూడా నువ్వు తీసుకుని కన్సర్న్లోకి నువ్వు కదా చేయాల్సిందని మరి జవహర్ రెడ్డి గారికి తలంటు పోయడానికి పిలిపించినట్టుగా ఉంది. ఇక సజ్జల రామకృష్ణారెడ్డి గారు అని మీరు అన్నట్టు ఫైర్ అయ్యాడు. ఏంటి అదేంటి అది? వాయిస్ ఆఫ్ జగన్మోహన్ రెడ్డి.
అంతేగా.
ఎవరు సజ్జల మాట్లాడేది? జగన్ మాట్లాడరు కదా, ఆయన ప్రెస్ మీట్కి రారు, స్క్రీన్ మీదకి కనపడరు. ఏదైనా ఉంటే పబ్లిక్ మీటింగ్స్. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి మనం ఏమనుకున్నామంటే ప్రధాన రాజకీయ పార్టీల అధ్యక్షులంతా కూడా స్క్రీన్ మీదకి వచ్చి thanks చెప్పాలి.
బాగా ఓట్ చేశారు, మమ్మల్ని గెలిపిస్తున్నారు అని ఓటర్లకు ధన్యవాదాలు చెప్తారు అనుకుంటే అసలు ఈయన ఏదో ట్వీట్ చేసి వదిలేశాడు. ఎవరు? సీఎం జగన్మోహన్ రెడ్డి. అక్కడే మనకు అర్థమైపోయింది కంచు కోటలు బద్దలయ్యాయి. ఈ హింసను బట్టి మరింత అర్థమైపోయింది పల్నాడు, రాయలసీమ కంచుకోటలు వైసీపీ బద్దలైపోయినాయి అని. ఇప్పుడు సజ్జల వెర్షన్ ఎలా ఉంది? అసలు ఈసీ బాధ్యత వహించాలి ఈ హింసకంటాడు, కేంద్ర ఎన్నికల సంఘం బాధ్యత వహించాలంటాడు. ఎక్కడైతే అధికారుల్ని మార్చారో అక్కడ హింస పెరిగింది, వీళ్ళకి అవగాహన లేదు కొత్తగా వచ్చిన వాళ్ళకి అంటాడు. అంటే ఒక ప్లాన్డా, ప్రీ ప్లాన్డ్ స్కెచ్చా, ప్రీ ప్లాన్డ్ కాన్స్పిరసీయా?
ఓకే.
అధికారులు మార్చిన చోటే హింస ప్రజ్వరిల్లింది అని ప్రభుత్వ సలహాదారు అంటున్నారంటే అక్కడ మార్చిన చోటే హింసకు దిగాలని ముందే ప్లాన్ వేశారా అనే అనుమానాలు ప్రజల్లోకి పెరిగే అవకాశం ఉంది.
అవును అవును.
ఇప్పుడు ఆయన ఏమంటాడు, అసలు కేంద్ర ఎన్నికల సంఘం సిఎస్ని డీజీపీని పిలిపించడం ఏంటంటాడు. అంటే సిఈసి రాజీవ్ కుమార్ను కూడా మన అడ్వైజర్ డిక్టేట్ చేస్తున్నాడా?
<laughs> ఓకే.
ఇప్పుడు ఈయన హోదా ఏంటి, ఈయన యొక్క విధులేంటి, ప్రభుత్వ సలహాదారుగా ఈయన యొక్క పరిధి ఏంటి, కేంద్ర ఎన్నికల సంఘం ఏంటి, అసలు మా సిఎస్ని డీజీపీని రమ్మని పిలవడం అంటే వీళ్ళిద్దరూ ఆయన కింద ఉద్యోగులు.
అవును
కేంద్ర ఎన్నికల సంఘమే కదా సుప్రీం. ఇవాళ షెడ్యూల్ ప్రకటించిన తర్వాత, కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత నువ్వు సిఈసీనే క్వశ్చన్ చేస్తున్నావు అంటే ఘనత వహించిన ప్రభుత్వ సలహాదారుని ఆయన
అవును అవును. అంటే సార్ ఇప్పుడు పిక్చర్ మొత్తం క్లియర్ అయిపోయిందని భావించాలా? ఈ దాడులు ఇవన్నీ చూసిన తర్వాత ఇక మనం గెలిచే పరిస్థితి లేదు, ఇక ఓటమి అంచున ఉన్నాం అని చెప్పి ఫిక్స్ అయిపోయారా? అందుకే ఈ రకమైన దాడులు కనిపిస్తున్నాయని భావించాల్సిందేనా?
జనరల్గా ఏంటంటే ఈ దాడులు ఎప్పుడు జరుగుతాయి? రిజల్ట్ వచ్చిన రోజు జరుగుతాయి. మనకి పోలింగ్ డే నాడు జరుగుతాయి, అది నీకెటు తెలుసు, నువ్వు అసలు అనుభవం, మనం తిరిగిందే ఆ ఏరియా కాబట్టి మనకంతా తెలుసు.
అవును.
తలల పగల కొట్టడం మనకేం కొత్త ఏమీ కాదు చూడటం. ఇప్పుడు పోలింగ్ డే నాడు హింస తీసేయి, అది కంట్రోల్డ్. కానీ కౌంటింగ్ డే నాడు మనం ఈ హింస ఉంటుంది అనుకున్నాం, ఎందుకంటే ఫలితాలు వస్తాయి. ఫలితాలు వచ్చినాక ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళ మీద దాడులు చేయడమా, లేకపోతే గెలిచిన వాళ్ళు ఓడిన వాళ్ళు ఇళ్ళు తగలబెట్టడం, ఏదో వేట నడుస్తుంది.
దాడులు చేస్తారు, జరుగుతుంది. అవును.
అది మనకు తెలిసిన పాత ఫ్యాక్షన్, మన అలవాటుగా ఉన్నది. అలాంటిది పోలింగ్ డే నాడే ఇంత హింస సరే, పోలింగ్ అయిన మరుసటి రోజు 2 రోజులు మరి 25 నియోజకవర్గాల్లో 119 చోట్ల హింసాత్మక ఘటనలు జరిగాయంటే ఆ 2 రోజుల్లో ఇదేంటి రిజల్ట్ రోజు రావాల్సిన హింస పోలింగ్ 2 రోజుల్లో వచ్చిందంటే <laughs> అంతేనంటావా?
అంటే ఫలితం ముందే తెలిసిపోయింది వీళ్ళకి. అంతే.
ఫలితాలు ఇప్పుడు ఓడిపోతున్నామని ముందే తెలిసి హింసకు తెగబడ్డారా అంటే ప్రజల్లో కొంతమందికి ఇంకా అనుమానాలు ఉంటాయి.
వైసీపీలో కూడా చాలామందికి ఇంకా గెలుస్తామన్న నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకం పోగొట్టే హింస ఇది, ఆ నమ్మకాన్ని పోగొట్టే విధ్వంసం ఇది.
ఓకే.
ఇక గెలిచేది లేదు వైసీపీ, జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగా వీళ్ళు హింసకు తగలబడ్డారు. గెలుస్తామన్న ధీమా ఉంటే ముందే దాడులకు వెళ్ళరు, ఎందుకంటే తెలియదు కదా.
దిగరు. అవును అవును.
ముందే దాడులకు తెగబట్టం, అది కూడా కంచుకోటల్లో అయిన ప్రాంతాల్లో ఉన్నట్లయితే ఇంకా ఓడిపోతున్నారు అనేది ఇక ప్రజల్లో బలంగా నాటుకుపోయిందన్నమాట. ఇప్పుడు సిఎస్, డీజీపీ ఏ నివేదిక ఇస్తారు ఢిల్లీ సిఈసికి, మరి మనం చూడాలన్నమాట. ఇక్కడ సిఎస్ బాధ్యత ఏంటి? జవహర్ రెడ్డి వాళ్ళ డమ్మీగా ఇలా ఎలా మారారు? అసలు ఆయన అండ చూసుకునే వీళ్ళంతా ఇలా పేటరేగిపోతున్నారా? దీనికి ఏ సమాధానం ఇస్తారు? జవహర్ రెడ్డి పైన క్రమశిక్షణ చర్యలు ఏమన్నా ఉంటాయా?
యా.
ఇంకా ఇప్పుడు ఈ ఎన్ని రోజులు ఉంది? ఇంకా మనకి ఒక 18 రోజులు, 15 రోజుల్లో ఉంది గడువు. ఈ 15 రోజులు మరి బిక్కు బిక్కుమంటూ ఉండాలా? స్ట్రాంగ్ రూమ్లకి భద్రత ఎలా ఉందో చూడాలా?
భద్రత కల్పించాలి.
పులివర్తి నాని వెళ్ళిందే స్ట్రాంగ్ రూమ్ దగ్గరికి, అది భద్రత ఉందా లేదా?
అక్కడేంటి పరిస్థితి? అవును
ఆ యూనివర్సిటీ దగ్గరికి వెళ్తేనే యుద్ధం జరిగింది. నిన్న మనం చూసాం మన దగ్గర ఎక్కడ నాగార్జున యూనివర్సిటీ, అక్కడేదో సీఎం సెక్యూరిటీ ఒక 450 మంది పార్టీ చేసుకున్నారంట, ఎక్కడ స్ట్రాంగ్ రూమ్ల దగ్గర.
అవును
దానిపైన ధూళిపాల నరేంద్ర ధ్వజమెత్తాడు. ఇప్పుడు స్ట్రాంగ్ రూముల భద్రత పైన ఇవాళ సందేహాలు ఉన్నాయి.
అవును.
ఈ 15-18 రోజులు ముందు స్ట్రాంగ్ రూముల భద్రత చూసుకోవాలి. నెక్స్ట్ రిజల్ట్స్, అప్పుడు మళ్ళా ఇంకొక వైలెన్స్ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది.
ఇంకా పార్ట్ 2 మిగిలిందంటారా?
ఇప్పుడు ఇది టీజర్ మాత్రమే, ఏది ఈ పోలింగ్ అనంతర హింస టీజర్. అసలు సినిమా రిజల్ట్ రోజు ఉంది కాబట్టి కేంద్రమైనా కేంద్ర ఎన్నికల సంఘమైనా ఆంధ్రప్రదేశ్ని ఇతర రాష్ట్రాలతో బేరీజు వేసి వదిలేయబాకండి.
ఓకే.
ఈ నెల రోజులు కీలకం. రేపొద్దున గెలిచిన పార్టీ మళ్ళా తగలబెట్టే అవకాశం ఉంది. ఏ పార్టీ గెలిచినా ఆంధ్రప్రదేశ్కి అది ఆనవాయితీగా మారిన పరిస్థితుల్లో రాబోయే నెల రోజులు కేంద్రం ఆంధ్రప్రదేశ్ పైన డేగ కన్ను.
అవును. బలగాలు బందోబస్తు అంతా ఈ స్ట్రాంగ్ రూముల దగ్గర 4వ తారీఖు కూడా పటిష్టంగా ఉండాలి.
4 కాదు 15వ తారీఖు దాకా నెల రోజులు మనం ఇస్తోంది.
అమ్మా.
అందుకే గడువు ఏది ముందు 15 రోజులు, తర్వాత 15 రోజులు కూడా పూర్తిగా ఆంధ్రప్రదేశ్ని కంటి పాపలా గనక కాపాడకపోతే కేంద్రం ఈ అరాచక ప్రదేశ్ రక్తాంధ్రప్రదేశే.
యా, చూద్దాం sir. Thank you very much.
నమస్తే.